ఒక అడుగు మాత్రమే పడేటట్టు దారి అవుతుంది, ఎక్కువ అయితే దారి లేదు. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు చూడొచ్చు మనం ముందుకెళ్తున్నాం. అయితే ఇక్కడ వెళ్ళే దారి కూడా చూడొచ్చు ఎలా ఉందో, సన్నగా ఉంది. ఇక్కడ నుంచి మనం కిందికి వెళ్ళిన తర్వాత మనం మిగతా నేను చెప్పినటువంటి గుహ ఉన్ను మన రాముడు వదిలిన బాణం ఉంటుంది చూడండి, ఆ సీతాదేవికి దాహం వేసినప్పుడు ఆ ప్రదేశాలు అయితే కిందికి వెళ్ళి చూద్దాం. దారి చూడొచ్చు ఎలా ఉందో, చూస్తున్నారుగా. ఇక్కడైతే చూడొచ్చు ఎంత ఘోరం ఉందో, పడితే పడితే మనిషి కూడా దొరకడు.
आगे धीरे धीरे आना अन्ना, थोड़ा पकड़, आगे धीरे, हाँ एकदम धीरे आ जाओ,
చూడొచ్చు ఎంత సన్నగా ఉందో దారి. ఈ దారి చూస్తున్నారుగా ఎంత సన్నగా ఉందో, ఘోరంగా ఉంది.
आगे चलो, आगे चलो,
ఎవరు వచ్చినా కూడా దాదాపు మీ ఓన్ రిస్క్ దాదాపు అయితే రారు. ఎవరు రమ్మని కూడా నేను ప్రిఫర్ చేయ, ఎందుకంటే దారి అంత ఘోరంగా ఉంది, సన్నగా ఉంది కాబట్టి.
नीचे हाँ पूरा।
మామూలుగా కిందికి చూస్తే చూడొచ్చు ఎంత భయంకరంగా ఉందో. కొన్ని వందల వేల అడుగుల ఎత్తుల్లో ఉన్నాం కాబట్టి మనం దాదాపు అయితే ఇటు ఎవరు రావద్దు. మాకైతే కొద్దిగా చేసి చేసి అలవాటు అయిపోయింది కాబట్టి వస్తున్నాం. ఓకేనా? ఇలా వెళ్ళాలి. చూసారుగా, ఎటు కాలేసినా కూడా కింద జారి పడుతుంది. ఇది వీడియోలో ఎవరు చూపించాలి ఇంతవరకు, చూపించాలనే ఉద్దేశంతో వచ్చాను నేను ఇటువైపు. చూస్తున్నారుగా, వేరే వాళ్ళకు కూడా ఎక్కువ ఎంట్రీ ఉండదు ఇటువైపు. ఓకే, చూస్తున్నారుగా. ఓకే, కిందికెళ్ళి చూపిస్తాం మిగతా ఎలా ఉందో.